స్వతంత్ర సమరయోధుడు, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా శనివారం ఘనంగా జరిగాయి. ఉదయం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పురాల పురుషోత్తం ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మధ్యాహ్నం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి క్యాంపు కార్యాలయంలోనూ ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి బీటీపీ గోవిందు, మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు. అలాగే ఎంఆర్పీఎస్, దళిత ప్రజా సంఘాల నాయకులు ఆధ్వర్యంలోనూ ఆయా కార్యాలయాల్లో ఘనంగా నివాళులర్పించారు. గుమ్మగట్ట, బొమ్మన్హాల్, కనేకల్లు ప్రాంతాల్లోనూ ఆయన జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
ఈరోజు ఆ మహానుభావుడు జన్మించిన రోజు. ఆయన దాదాపుగా మానవుల హక్కుల కోసము పోరాటం చేసినాడు. దళిత, బడుగు, బలహీన వర్గాల కోసం ఎంత పోరాటం చేసి మానవుని హక్కులు ఏ విధంగా పొందుపరుచుకున్నటువంటి విధానంలో ఆయన పోరాటం చేసిన సందర్భంగా, ఆ విధానంలో ఆయన దేశ ఉప ప్రధాని కూడా పనిచేసి ఎంతో మందిని ఆయన మా మార్గంలో నడిపించినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన దినాన్ని ఈరోజు మనము ఆయనకు కృత నివాళులు అర్పిస్తూ, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవడానికి అదృష్టవంతులని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.